ಕೇತಕ <laughs> ಜ್ಞಾನ అందరికీ నమస్కారం గత రాత్రి ఏదో ఈ సోషల్ మీడియాలో రెచ్చగొట్టడాలు వైఎస్ఆర్ పార్టీ సోషల్ వింగ్కి సంబంధించి మేము రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల కౌంటింగ్లో ఎనభై తొమ్మిది దాటంగానే వైఎస్ఆర్ పార్టీ నాయకుల ప్రలోభాలు వాళ్ళు చెప్పడం ఎలా అంటే తెలుగుదేశం నాయకులు ఎందుకురా మనం ఇంకా బతికున్నాము అనే విధంగా మేము వాళ్ళని ఇది చేస్తాం అది చేస్తామంటూ గత రెండు మూడు రోజులుగా ట్రోల్ చేయడం జరిగింది అదే క్రమంలో నిన్న కూడా వ్యక్తిగతంగా నా పైన నేను నా పేరు శ్రీశైలం నేను చేసేది రౌడీజం అంటూ ఒక మీమ్స్ పెడుతూ మనకి సోషల్ మీడియాలో మనకున్న స్వేచ్ఛ అప్పట్లో ఫేస్బుక్లో ఉన్న కొన్ని ఫోటోలంతా డౌన్లోడ్ చేసుకొని వాటికి ఏవో పాటలు పెట్టుకుంటూ ఈ సోషల్ మీడియా అంటే వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా రోజు రోజుకి తెలుగుదేశం పార్టీ నాయకులను కానీ ఉమ్మడి పార్టీ పైన రకరకాల విమర్శలు మా ముఖ్యమంత్రిని అయితే ఏమి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని అయితే ఏమి మా ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారిని కామెంట్లు చేయడం ఆ కామెంట్లు అయిపోతానే వాళ్ళని ఎవరైనా ఏదైనా అనంగానే స్టేషన్ని ముట్టడించడాలు ధర్నాలు చేయడాలు లేదంటే ఎవరెవరు కొట్టుకున్నారో కూడా తెలియకుండా స్టేషన్ కాడికి వెళ్ళి ఇది ఎమ్మెల్యే చేయించిన అరాచకము ఎమ్మెల్యేలు ఎక్కడే కానీ మా ప్రభుత్వం చిత్తూరు నియోజకవర్గంలో గెలిచిన తర్వాత మీ మీడియా సహోదరులందరినీ కోరుకుంటున్నా మీరు ఏ స్టేషన్ కన్నా పోవచ్చు ఏ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త పైన కానీ లేదా ఇతరుల పైన కానీ కేసులు పెట్టబెనడం కానీ లేదు కక్షలకి పోవడం కానీ ఇటువంటిది ఏది కూడా ఈ చిత్తూరు నియోజకవర్గం కానీ చిత్తూరు జిల్లాలోనే ఏదీ జరగలే అయితే ఏదైతే మేము చిత్తూరు అభివృద్ధి పట్ల చిత్తూరు అభివృద్ధి చేసుకుంటూ నిన్న కూడా బీసీ భవనం ఎప్పుడో మా ప్రభుత్వంలో కేటాయించిన నిధుల్ని అరాకొదవుగా ఖర్చు పెట్టి వదిలేస్తే మా ప్రభుత్వం వచ్చినాక దాన్ని సంపూర్ణంగా పూర్తి చేసి వెనక ఒక నాలుగు గదులు కట్టి ప్లస్ పూలే గారి విగ్రహం పెట్టి మేము ఆవిష్కరణ చేస్తుంటే సాక్షి పత్రికల్లో కావచ్చు సాక్షి మీడియాలో కావచ్చు లేదా వాళ్ళ సోషల్ మీడియాలో కావచ్చు ఒక బీసీ వెల్ఫేర్ కోసం కష్టపడే నాయకుల పైన కామెంట్లు చేయడం లేదంటే అంటే మీమ్స్లు పెట్టడం లేదంటే తెలుగుదేశం పార్టీ నాయకులను రెచ్చగొట్టడం అంటే మీరు చూస్తే వాళ్ళకి నేర చరిత్ర వాళ్ళ అధ్యక్షుడికే కాదు ఇక్కడ ఉన్న స్థానిక అపోజిషన్ నాయకుడికి కూడా అనేక రకాల కేసులు ఉండడము మీరు మీకు అందరికీ తెలిసింది ఎందుకంటే ఇది నేను పెట్టిందో మా పార్టీ పెట్టినవో కాదు వాళ్ళ సాక్షాత్ అఫిడవెట్లో నాపై ఎన్ని కేసులు ఉన్నాయని ఆయన పెట్టుకున్నాడు అలాంటి ఒక పార్టీ మమ్మల్ని ఎమ్మెల్యే గారు చేశారు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు పది నెలలు కావాలి ఏమన్నా చేయాలంటే గెలిచిన పది రోజుల్లో ఏం కావాలన్నా చేసే రైట్స్ ఉన్నా మాకు మేము గెలిచింది మా నాయకుడు సూచించింది ఈ రాష్ట్రం కానీ నియోజకవర్గం కానీ అభివృద్ధి జరగాలి అభివృద్ధి కోసం పడండి అన్నారు కాబట్టి మేము ఆహర్నిశలు అభివృద్ధి వైపు పోతుంటే వీళ్ళు మమ్మల్ని రెచ్చగొట్టడం లేదా వాళ్ళ వాళ్ళే ఈరోజు మా పార్టీ నలభై మూడవ సంవత్సరం ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటామని నిన్నంతా ఎంతో వైభవంగా మా బీసీ వెల్ఫేర్ భవనం కానీ మా మంత్రి గారు వచ్చి అనేక శంకుస్థాపనలు చేసింది వాళ్ళు జీర్ణించుకోలేక ఇటువంటి వాటికి పాల్పడి అనవసరమైన అంటే ఎమ్మెల్యే గారిని దీంట్లోకి తెచ్చి మీరు ఎవరైనా ఎక్కడైనా కూడా భారతదేశంలో నా నా ఒక ఐడి కొడితే ఎక్కడ ఏ కేసు ఉన్నా కూడా మీ అందరికీ ఆన్లైన్లోనే వస్తుంది ఎటువంటి కేసు లేని దాన్ని ఇది ఎమ్మెల్యే గారు ఇటువంటివి చేస్తున్నారు ఎమ్మెల్యే గారు ఇది చేశారు అది చేశారంటూ రాత్రి అంతా సోషల్ మీడియాలో హల్చల్ చేశారు నేను ఈ ఈ సందర్భంగా నేను ఎస్పీ గారిని కానీ డి డిఎస్పీని కానీ స్థానిక పోలీస్ వారందరినీ ఒకటే కోరుకుంటా ఇటువంటివి ఎక్కడ కూడా ఎవరు రెచ్చగొట్టే చర్యలకు పాల్పడినా మీరు ఎప్పుడైతే ఆ సోషల్ మీడియాలో వచ్చిన పోస్టులకు మీరు సమోటగా ఒక కేసు నమోదు చేసుకొని కానీ వాళ్ళపై చర్యలు తీసుకొని ఉంటే ఈరోజు ఇవన్నీ జరిగేది కాదు అయితే దీంట్లో ఏదో కుట్ర కూడా దాగి ఉంది ఎందుకనంటే మన చిత్తూరు అభివృద్ధి చెందడం వల్ల